अस्सलाम वालेकुम। असलाकुमरे सब्जी नहीं तुम्हें नही तुम्हें नहीं आ रही चामल का जगह नहीं है तुम्हें सब्जी नहीं है तो हमें को छोड़ तुम ना किसी तो है ना एक लगा दो लगा कर उसके तो काम पूरा कर ये सब इसकी रखा है चावल का माउड़ी ये तल्लु अंदारा में रखे है उसके बाद क्या पिंचिन है सर है इस ना इसे मारे बारे सुन को है पंद्रह तारीख से बस फ्री जुन्ना तो से आधी सी बस फ्री इसके बाद से कहाँ जा फ्री तुमने क्या प्रॉब्लम है जैसे तुम आए बोले तो मालूम होता तुम्हारे जहाँ तुम्हें तो क्या मालूम होता वो मासा का मारे तो दो साल आज मालूम ही थी उन बोली तो

సమరం మారుసివే ಯಾರ యారో ಮುಂದೆ ని మిందే బుర్తిది బుట్టు నిమన్న ಯಾರ ಪ್ರಾಬ್ಲಮ್ యారో ప్రాబ్లం ಯಾರಿದ కమ యారిద బింజి నవని అది కేరో దూసే ప్రాబ్లం క్యా రండి तू भी आमा तू का लगा जो आप लोग करो कार्डो करो सब अबे

देखते देख काम कर लगा जगह अपने घर तक जगह अपने घर लगता है अपने लगे मैं आप लोग मांगा मांगा కాదు ఇప్పుడు అట్లా కాదు ఎప్పుడు పోయింటే అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంటారా ఇప్పుడు ఒకసారి అప్లై చేసుకో మరి அட்யா இது அது எந்த சோம்பர்டு கோட்டி ஏ இங்க Ya mir de bunda kalır. Evet. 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 ఎవరికొస్తే ఇంటార ఇంటర్ రాదమ్మా ఇంటారా టెన్త్ క్లాస్ వరకు ఉండేవాడికి తర్వాత ఇంటర్ తర్వాత ఇంటర్ వాళ్ళకి కూడా ఫస్ట్ ఇయర్ పడుతుంది అంటే రాయడమ్మా రాయడమ్మా మీరు సిగ్గుపడి రా ఇప్పుడు మీ సచివాలయం ఉంటది సచివాలయంలో పోయి అది వెబ్సైట్ ఓపెన్ అయితే రెండేళ్ళు లేదమ్మా రెండేళ్ళు లేదు ఇప్పుడు ఓపెన్ అయితాయి ఈ సారి అన్ని ఓపెన్ అయితే మీరు ఫస్ట్ ఎవరు పెన్షన్ రాలేదు వయసు వాళ్ళు కానీ లేక భర్త చనిపోయిన వాళ్ళు కానీ మీరు ఎవరైనా ఉంటే ఇప్పుడు సచివాలయంలో అప్లై చేసుకోండి ఈ రేపు నెల ఓపెన్ అయింది మడకామ్మా இவங்க ஏன்மாத்த உதோம் ஐஸ்ட் ஐஸ் கட்டை உதயா சரி இச்சு இச்சேவ் கரெக்ட்டு அட்ர అమ్మ ఎవరు దోసరు కాదు దోసరు 10 వేలు మరి మామూలు అదేమంటారు కదా ఐదు రూపాయలు పోగొట్టుకుంటే సరే ఇన్న సార్లు కూడా అల్లమ్మా అల్ల అల్ అల్లమ్మా నిందేణ అల్లమ్మా నిందరేమ్మ శివమ్మ వేతన కారికే కూడా బాడ ನಿನ್ನ ಸಚಿವಾಲಯ ನಿನ್ನ ಸಚಿವಾಲಯ ಯಾವ್ದು ಬರ್ತೈತಿ ಅಲ್ಲಿ ಹೋದ್ಮೇಲೆ ಒಂದು ಕೆಲಸ ಮಾಡು ಈ ಈಗ ನಿಮ್ ಮತ್ತೆ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಬ್ಯಾರೆ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಅದ್ರಾಗ ಏನು ಲಿಂಕ್ ಇರ್ತೈತೆ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಚೀರಿ ಅದೇ ಬರ್ತೈತೆ సరే సరే అమ్మ రేషన్ కార్డు వేరేదని చేసుకో అప్లే పెట్టుకో మాకైతే ఇలా పడతావమ్మా రేషన్ కార్డు కూడా ఇప్పుడు వస్తాయి ఇప్పుడు మీ ఇంట్లో చదివే పిల్లలు కూడా వచ్చింటది కదమ్మా తల్లి కొందన వచ్చిందా కాపాడుతా ఫస్ట్ క్లాస్ అబ్బో అమ్మ ఇప్పుడు చేపది వస్తా

ఎందుకు పడలేదు కాదు పడలేదనే దాన్ని కూడా వాళ్ళు చెప్పింటారు నువ్వు ఒకసారి మరిపోయా దాన్ని ఇది చేసుకోవాలా అది మరి ఒకసారి సరిదిద్దుకుని మరి ఇంకోసారి ఇవ్వాలా కాదు పడలేదు పడలేదనే దాన్ని ఊరికే పడలేదని మీ ఇంట్లో మీరు ఉంటే కాదు సర్టిఫికేట్

ఇచ్చినే రేషన్ కార్డు ఒకే కుటుంబంలో అట్లా కాదమ్మా మీరు ఇప్పుడు మీ మామ మీ ఎవరైనా మీ బాబా కలిసి ఉన్నారా మరి సపరేట్ కావాలి సపరేట్ అయితే వస్తుంది చేయడం మీరుండే ఇంటికి మీరుండే ఇంట్లోనా ఏ అని రాసి మరి సపరేట్ అయినట్టు రాసుకునే అది అది చేసుకుంటేనే వస్తుంది వీళ్ళకి ఎట్లా కాళ్ళకి వీళ్ళు గైడెన్స్ చేసేవాళ్ళు లేరు ఊరికి పోయినప్పుడు లేదంటే అది వచ్చేవాళ్ళు అంతే వీళ్ళు పట్టుకుని పోయి పారాడు చేసేవాళ్ళు లేరు అదే వచ్చే కదా మరి అదే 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 దానికి